ఆమె మారింది నిజమే. కట్టెల పొయ్యి నుంచి గ్యాస్ స్టవ్కు, బట్టలుతకడం నుంచి వాషింగ్ మిషన్ వరకు ఆమె మారింది నిజమే. రుబ్బురోలు నుంచి మిక్సీ వాడటంకు, నల్లాకు మంచినీళ్లు పట్టుడు దగ్గర్నుంచి ప్యూరిఫైయర్ నుంచి బాటిల్స్ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుడు వరకు ఆమె మారింది నిజమే. పెరట్లో కూరగాయలు తెంపుకొచ్చుడు నుండి స్కూటీ మీద రైతు బజార్కి వెళ్ళటం వరకు, రాతెండి గిన్నెల్లో కూరలు వండుడు నుండి ప్రెస్టీజ్ పాత్రల వాడకం వరకు ఆమె మారింది నిజమే. మగవారితో సమానంగా చదువుల్లో పోటీపడి ఉద్యోగాలు సంపాదించి జీతం ఎంతొస్తదో నెలకోసారి మెసేజ్లో చూసుకుని కొన్ని క్షణాలు సంబరపడే వరకు. ఆ తర్వాత ఇంటిలోనని, కార్లోనని, పిల్లల స్టడీలోనని అన్నీ ఆడవారి పేరు మీద తీస్తే వడ్డీ రేటు తక్కువ చేసిచ్చే ప్రభుత్వ బ్యాంకుల నుండి భర్త వరకు తాను కోల్పోయిన ఆర్థిక సాధికారతకు కుములుతూ తనకు తానే అంతా నా కుటుంబం కోసమే కదా అనుకుని సంభాళించుకుంటూ మారని విధిరాతపై కొత్తగా మారినా అనుకునే ఆమె మారింది నిజమే కదా. హృదయాన్ని హత్తుకునే ఇలాంటి మరెన్నో వైవిధ్య కవితలు చదవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం? ప్రముఖ రచయిత్రి వకుళ వాసు గారు రాసిన ఆమె మారింది పుస్తకాన్ని కొని చదివేయండి. ఇప్పుడు కాపీస్ అమెజాన్లో లభ్యమవుతున్నాయి. లేదా సంప్రదించండి Thapasvi Manoharam Publications, seven eight nine three four six seven five one six.